ఇండియన్ ఫిల్మ్ మేకర్స్ సత్తాని ప్రపంచానికి చాటి చెప్పిన చిత్రం ట్రిపుల్ ఆర్. పన్నెండు వందల కోట్లకి పైగా కలెక్షన్స్ ని సాధించి పలు విదేశాల్లో కూడా జన నీరాజనాలు అందుకుంది ట్రిపుల్ ఆర్. రామ్గా రామ్ చరణ్, భీమ్గా ఎన్టీఆర్ల నట కౌశలానికి ప్రపంచ సినీ ప్రియులు జేజేలు పలికారు. ట్రిపుల్ ఆర్ని అద్భుత దృశ్య కావ్యంగా తీర్చిదిద్దిన రాజమౌళి దర్శక ప్రతిభని విదేశీ సినీ నిపుణులు కూడా ప్రశంసించారు. లేటెస్ట్గా ఆస్కార్ అవార్డుల బరిలో ట్రిపుల్ ఆర్ నిలుస్తోందనే వార్తలు వెలువడుతున్నాయి. ఆస్కార్ని గెలుచుకోవాలంటే అంత సులువేమీ కాదు. అందుకు ఐదు మిలియన్ డాలర్లు ఖర్చవుతుందని నిపుణులు చెప్తున్నారు. ఇది ఇండియన్ కరెన్సీలో నలభై కోట్లు. రెండు వేల ఇరవై సంవత్సరానికి ఉత్తమ చిత్రంగా ఆస్కార్ అవార్డు గెలుచుకున్న పారాసైట్ చిత్రానికి నిర్మాతలు ఐదు మిలియన్ డాలర్లు ఖర్చు చేశారనే కథనాలు గతంలోనే వచ్చాయి. అంత ఖర్చు చేసి రాజమౌళి టీం ట్రిపుల్ ఆర్కి ప్రచారం చేస్తుందా అని ప్రశ్నించుకుంటే ప్రతిష్టాత్మకమైన ఆస్కార్ని గెలవాలంటే ఇదొక్కటే దారి అనే జవాబు నిపుణుల నుంచి వినిపిస్తోంది. జానపద కేటగిరీలో ట్రిపుల్ ఆర్ ఆస్కార్ని గెలుచుకునే ఆస్కారం పుష్కలంగా ఉందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇలాంటి అవకాశం చాలా అరుదుగా లభిస్తుంది. ఇంత చక్కటి అవకాశాన్ని రాజమౌళితో కలిసి ట్రిపుల్ ఆర్ టీం ఖచ్చితంగా ఉపయోగించుకుంటుందని, ఆస్కార్ని గెలిచి భారత కీర్తి ప్రతిష్టలను విశ్వవ్యాప్తం చేస్తుందని ఆశిస్తున్నారు సినీ ప్రియులు.